CPI leader Gummadi Narsaiah గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విమర్శించినట్టుగా ఒక ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి వైరల్ చేయాలని చూస్తే ఆయన స్వయంగా వీడియో పెట్టి ఒక వివరణ ఇచ్చారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు విమర్శించలేదు, ఆయన ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, నా పని నేను చేసుకుంటున్నాను, మా ప్రజల కోసం మేము మా పని చేస్తున్నాం, ఆయన వాళ్ళ ప్రజల కోసం ఆయన పని చేస్తున్నాడు, నేనైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు విమర్శించలేదని ఒక వీడియో చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శలు చేయలేదు, కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాత్రం ఆయన స్వయంగా ఒక వీడియో చేశారు, ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. రాజశేఖర రెడ్డి గారు ప్రజా సమస్యల మీద వెళ్ళినప్పుడు ఆయన ఎంత ఎంత త్వరగా స్పందిస్తాడు, ఎంత ఆప్యాయంగా తీసుకుంటాడు దగ్గరికి, నిన్ను ఓడించాలంటే మేము ఏం చేయాలి, ఇన్నిసార్లు గెలిచావు నువ్వు, నిన్ను ఓడించాలంటే మేము ఏం చేయాలి అని చమత్కరించారు. మీలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఇలా గెలుస్తూనే ఉండాలి, ప్రజా సమస్యల మీద పోరాటాలు చేస్తూనే ఉండాలని చెప్పి ఒక ఎంకరేజింగ్గా ఒక స్నేహితుడిలాగా మాట్లాడేవాళ్ళు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కనపడ్డా కూడా అని రాజశేఖర రెడ్డి గారి గురించి చాలా గొప్పగా మాట్లాడాడు. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి గురించి అడిగితే ఆయన ఎప్పుడు పోయినా కూడా సరే చూస్తాం అని ఇట్లా మాట్లాడేవాళ్ళే తప్ప ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్లీ వాతావరణం ఉండేదే కాదు ఆయనతోటి అన్నట్టుగా మాట్లాడారు. రాజశేఖర రెడ్డి గారి లీడర్షిప్ గురించి గొప్పగా, చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్ గురించి అది ముక్తసరిగా ఉంటుంది తప్ప ప్రజా సమస్యల మీద ఆయన స్పందన చాలా చాలా తక్కువగా ఉంటుందని మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాత్రం ఆయన ఎప్పుడూ మాట్లాడాల. YSRCP party YSR official social media, I mean official పదవుల్లో ఉన్న వాళ్ళని కాదు, అఫీషియల్ పేజ్లు మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఈ రెండు వీడియోస్ని పక్క పక్కన పెట్టి ఒక సరదా వీడియో చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను నేనైతే.